మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఇటిక్యాల వార్డులో శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి మరియు కేబీపీ డెవలపర్స్ విజయవాడ సంయుక్త ఆధ్వర్యంలో సేవా కార్యక్రమం జరిగింది. ఇటీవల బైక్ ప్రమాదంలో గాయపడి నడవలేకపోతున్న పొనకంటి శ్రీనివాస్ కు కొంత ఆర్థిక సహాయం, నిత్యావసర వస్తువులు అందజేశారు. డాక్టర్ ప్రదీప్ జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ సేవా కార్యక్రమం చేపట్టినట్లు సమితి సభ్యులు తెలిపారు. మానవ సేవే మాధవ సేవ అనే భావంతో సమితి 4 సంవత్సరాలుగా సామాజిక సేవా కార్యక్రమాలు కొనసాగిస్తుంది. కార్యక్రమంలో సమితి సభ్యులు నరేంద్ర భీమన్న, ప్రభాకర్, పెట్టెం తిరుపతి, తాటికొండ శ్రీనివాస్, ఎంఏ గఫూర్, పాలకుర్తి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
శివసాయి గణేష్ సేవా సమితి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే ఇటికాల గ్రామానికి చెందినటువంటి పౌరకంఠ శ్రీనివాస్ గత 15 రోజుల క్రితము అతను ఇది బైక్ మీద వచ్చేటప్పుడు యాక్సిడెంట్ కావడం జరిగింది. ఆ ప్రమాదంలో అతనికి కారు విరగడం జరిగింది. అట్టి విషయాన్ని మా అధ్యక్షుడైనటువంటి శ్రీ పాటిబండ్ల శ్రీరామమూర్తి గారికి సీనియర్ సభ్యులు ప్రభాకర్ గారు తెలియజేయడం, వెంటనే వారు స్థానికంగా లేకపోయినా సేవా కార్యక్రమాలు నిరంతరం ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఈ సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా వారికి ఒక 5,000 రూపాయల నగదు, అదేవిధంగా 1,500 విలువ చేసే నిత్యావసర వస్తువులు ఇవ్వడం జరిగింది. అందులో ఆ నిత్యావసర వస్తువులను మా సమితి సభ్యుడైనటువంటి మిత్రుడు గంగుల మల్లేష్ పద్మగర్ల పెద్ద అబ్బాయి అయినటువంటి ప్రదీప్ కుమార్ అబ్బాయి బర్త్డే, దాన్ని పురస్కరించుకొని వారు దయార్థ హృదయుడు ఆ 1,500 నిత్యావసర వస్తువులను వారు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మా సేవా సమితి ద్వారా గత 3 సంవత్సరాలు అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అందుకు చాలా సంతోషిస్తున్నాం. Thank you, thank you very much.
Shivasai Ganesh Samiti ఆధ్వర్యం లోపల సేవ అంటే ఎవరెవరికైతే పేదవాళ్ళు, తర్వాత యాక్సిడెంట్ అయిన వాళ్ళకు ఇలాంటి సేవలు నిర్వర్తిస్తున్నాము. తర్వాత ఇంతకుముందు ఒక 50 కుట్టు మిషన్లు కూడా ఇచ్చాము. ఇవాళ పొనకంటి Srinivas గారికి 15 రోజుల కింద యాక్సిడెంట్ జరగడం వల్ల ఇక్కడ నరేంద్ర ప్రభాకర్ గారి ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ వచ్చేది.
Srinivas.
అయితే దాన్ని పురస్కరించుకొని వారికి ఒక 5,000 రూపాయలు, తర్వాత 1,500 కిరాణా సామాను ఇవ్వడం జరిగింది. ఇది కేబీపీ డెవలపర్స్ వారు సంయుక్తంగా మాతోని విజయవాడ వారు కూడా మా వెంబడి తోడుగా ఉంటున్నారు. మరియు ఈ విధంగా ఇక ముందు కూడా ఎవరైనా బయట వాళ్ళు కూడా సేవా సమితి నుంచి ఎవరికైనా ఇలాంటి వారికి, తర్వాత వాళ్ళ యొక్క ఉద్దేశం ప్రకారము బర్త్డేస్ కానీ మ్యారేజ్ డేస్ కానీ వాళ్ళు 1000 కానీ 2000 కానీ సామానైనా ఈ పైసలైనా ఇస్తే కూడా మేము వారి పేరున ఈ ఇతరులకు సేవ చేయడానికి రెడీగా ఉన్నాము. అయితే ఈ విధంగా ఈ సేవని వర్తించడం ఎందుకు అంటే మానవ సేవయే మాధవ సేవ. ఎప్పుడు దేవుడు అనేవారు ఎక్కడో ఉండు కాదు, దేవుని రూపకంగా మనము ఎవరినో ఒకరిని తోడుగా పంపుతాడు. అటువంటి విషయాలలో మనం ఈ సేవ చేసుకుంటే మన జన్మ ధన్యమవుతుంది. 84 లక్షల తర్వాత జీవాత్మ మనిషిగా పుడతాడు. మళ్ళీ ఈ సేవలో సరి అయినటువంటి పద్ధతులలో ఆధ్యాత్మికంగా కానీ జీవన గమనాన్ని గడపకపోతే వాళ్ళకి మళ్ళీ ఆ 84 లక్షల జీవాలలో ఏదో ఒకటి పుట్టి తర్వాత మానవ జీవం రావాలంటే మళ్ళా చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ మానవ సేవయే మాధవ సేవని ఈ విధంగా నిర్వర్తించడానికి అందరూ ప్రయత్నం చేయగలరని నా యొక్క మనవి.
శ్రీనివాస్ గారు ఇక్కడ యాక్సిడెంట్ అయింది.
గర్భిణీ
లక్ష్మీపేట సేవా సమితి వాళ్ళు మాకు 5,000 రూపాయలు ఇచ్చారు.
శివసాయి గణేష్ 5,000.
అదే సరుకులు కూడా ఇచ్చారని చెప్పి.